Welcome to Dial News. నేను మీ రాజు. ఈరోజు మనతో ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. ఒకసారి ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తే మొత్తం రాశి గారు ఫలాలు అని ట్రెండ్ అవుతున్నాయి. ఒకసారి దాని గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. శివాజీ గారు సామాన్లు అంటే సీరియస్ అయింది అనసూయ. ఒకప్పుడు రాశి గారు ఫలాలు అని కామెడీ చేసింది, దాని గురించి ఏమంటారు సార్ మీరు?
ఇప్పుడు మన అనసూయ గారి కోసం మాట్లాడుకోవడం వేస్ట్. అనసూయ గారు చాలా క్లియర్గా చెప్తున్నారు, నా ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటా, నేను వేసుకోను, మీకెందుకు బాధ అంటే ఆమెకి సమాజం మీద, ఒక ఆడపిల్ల అనే మా దాని మీద, ఒక సమాజ స్పృహ మీద లేదు. ఇప్పుడు శివాజీ గారు చెప్పిన మాట ఒకటి గుర్తుపెట్టుకోవాలి. శివాజీ గారు ఏం చెప్పారంటే, అమ్మ మన తెలుగు సాంప్రదాయం, మనం కట్టుబొట్టు అన్నిటితోని ఎలాగుండాలి, హీరోయిన్లు కూడా మనం ఈవెంట్లకు వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎదుటి వాళ్ళు మనల్ని అంటే మనకి అసభ్యకరంగా మాట్లాడే విధంగా మనం డ్రెస్ చేసుకోకూడదు, దయచేసి మన సాంప్రదాయం ఏంటి అని చెప్పాడు ఆయన. దాన్ని ఒక పొరపాటు మాట ఆడాడు. ఓకే, సామాన్లు అన్న మాట అన్నాడు, దానికి ఇమ్మీడియట్లీ ఆయన సారీ చెప్పాడు, మూడు సార్లు సారీ చెప్పాడు. అది అనకూడదుగా, అనకూడదు, అది అనకూడదు ఆ మాట అన్నాడు ఆయన. అయిపోయి ఆయన చెప్పింది మంచి తీసుకోండి, చెడు తీసుకోకండి ఒకటి. రెండోది, ఇప్పుడు అనసూయ గారు వెంటనే ఇన్వాల్వ్ అయ్యి నా ఇష్టం వచ్చినట్టే సినిమా ఇండ సినిమాలో చెప్పలేదు. సినిమా రెండున్నర గంటల సినిమాలో డైరెక్టర్ ఏ విధంగా డ్రెస్ చేయమంటారా, మీకు ఫస్ట్ నైట్ అప్పుడు ఎలా చెప్పమంటారా, డైరెక్టర్ ఏ విధంగా చెప్తారు చెయ్యాలి. Is the movie, is job. అది మీరు అక్కడ చేస్తుంది, మీరు భార్యాభర్తలు కాదు, అక్కడ చేస్తుంది మీరు జాబు. మీరు రెండున్నర గంటలు సినిమా చేస్తున్నారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి సినిమా చేస్తున్నారు. తాళి కట్టిన వాళ్ళంతా భర్తలు అయిపోరు, అన్నదమ్ములంతా అక్క చెల్లెళ్ళు అయిపోరు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ నిజ జీవితం వేరు, సినిమా ఇండస్ట్రీ వేరు. సినిమాలో రెండున్నర గంటలు మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం ప్రతి అమ్మాయి అక్కడ ఏ విధంగా డైరెక్టర్ చెప్పమంటే ఏ విధంగా బిగిని వేయాల్సి వస్తుంది, బిగిని వేయాల్సి వస్తుంది. ఫస్ట్ నైట్ అయితే ఫస్ట్ నైట్ చేయాల్సి వస్తుంది, తాళి కట్టుకోమంటే తాళి కట్టుకోవాల్సి వస్తుంది, డ్యాన్స్ చేసేటప్పుడు ఏ డ్రెస్ వేయమంటే ఆ డ్రెస్ వేయాల్సి వస్తుంది. సినిమాకి మనం ప్రజలకి ప్రేక్షకులకు అందుబాటులో ఏ విధంగా ఇవ్వాలి, సబ్జెక్ట్ ఏ విధంగా డిమాండ్ చేస్తుంది. ముష్టివాడి పాత్ర వేస్తారు, ముష్టివాడు అయిపోతారా? గొప్పవాడి పాత్ర వేస్తారు, గొప్పవాడు అయిపోతారా? అమ్మాయి లైన్ వ్యభిచార క్యారెక్టర్ చేస్తుంది, వ్యభిచార అయిపోతుందా? అమ్మాయి చాలా సాంప్రదాయంగా ఒక భార్య క్యారెక్టర్ చేస్తుంది, భార్య అయిపోతుందా? అంటే is the characters, is the movie. అది కూడా మీకు తెలియకుండా మీరు శివాజీ గారిని ఏదో అన్నారు. ఓకే, మీరు అది కూడా నేను పట్టించుకోవట్లే. మీరు మాట్లాడేటప్పుడు సమాజంలో మనం ఉన్నాము, మీరు డ్రెస్ కోసం ఎవరు కామెంట్ చేయలేదు, మీరు మా ఇష్టం వచ్చినట్టు వేసుకో, ఎస్ మీ రైట్ వేసుకోండి, కానీ మనకంటూ కట్టుబాట్లు ఉన్నాయి. సినిమా వేరు, సమాజం వేరు. గుడిలోకి వెళ్తాం, మీ ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకుని వెళ్తామా? మనం దైవం కాడికి వెళ్ళి దండం పెట్టుకుంటాం, మన ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకుంటామా? లేకపోతే అక్కడ అక్కడంటూ డ్రెస్ కోడ్ ఉందా లేదా? ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి.